రాష్ట్రపతి భవన్ భవన్లో సిరిసిల్ల వస్త్రాల ప్రదర్శనకు అవకాశం.
ఇక్కడ చూడొచ్చు మనం, చేనేత మగ్గంపై అద్భుతాలు సృష్టిస్తున్నటువంటి సిరిసిల్ల జిల్లాకు సిరిసిల్ల పట్టణానికి చెందినటువంటి వెల్ది హరిప్రసాద్కు ప్రత్యేక గౌరవం దక్కింది. ఇక్కడ చూడొచ్చు మనం, ఏం ప్రత్యేక ఇక్కడ ప్రత్యేక గౌరవం ఏంటి అంటే వివిధ కా అమృత్ మహోత్సవం పేరుతో గురువారం నుండి అంటే ఈ రోజు నుండి తొమ్మిది తారీఖు వరకు ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వివిధ కా అమృత్ అనేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్రపతి భవన్లో నిర్వహిస్తున్నారు. దీంట్లో చేనేత కళాకారులు స్టాళ్లు ఏర్పాటు చేయగా అందులో హరిప్రసాద్ ఇక్కడ కనబడుతున్నాడు మనకు. ఈ హరిప్రసాద్ తన ఉత్పత్తులను ప్రదర్శించనున్నట. చేనేత మగ్గంపై వివిధ రకాల పట్టు వస్త్రాలతో పాటు సూక్ష్మకళతో అగ్గిపెట్టెలో ఇమిడే చీర, ఉంగరంలో దూరే చీరలను ఆయన నేశారు. చేనేతపై జీ ట్వంటీ లోగో, ప్రముఖుల చిత్రాలతో వస్త్రాలను ఆయన నేశారు. సూక్ష్మ కళతో చేనేత మరమగ్గాలను తయారు చేసి పలువురు ప్రముఖులకు జ్ఞాపికలుగా అందజేశారు. ఇగో ఈయన తయారు చేసినటువంటి చీర ద్రౌపది ముర్ము కూడా దీంట్లో ఆ నేతలోనే వచ్చేసింది. అంటే చే ఇక్కడ తయారు చేసిన చీర మీద పెయింటింగ్ వేయలేదు, నేయడం నేయడంలోనే ఇక్కడ మనకు ద్రౌపది ముర్ము మన రాష్ట్రపతి ఫోటో వచ్చింది. తర్వాత ఈయన అగ్గిపెట్టెలో పట్టేటువంటి చీరను తయారు చేసిండు, ఉంగరంలో దూరే చీరను తయారు చేసిండు. ఇట్లా మొత్తం మీద జీ ట్వంటీ లోగో ఉండేటువంటి చీరను కూడా తయారు చేసిండు. మొత్తం మీద చేనేత ఆ సామాజిక వర్గానికి ఈయన ఒక మంచి గుర్తింపునిస్తున్నాడు. ఈ రాష్ట్రపతికి సంబంధించి అక్కడ జరిగేటువంటి వివిధ తాకా అమృత్ దాంట్లో పాల్గొనడం కూడా చేనేత కార్మికులకు గర్వకారణంగా కూడా మనం చెప్పుకోవచ్చు.